హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మన బిగ్ బాస్ సీజన్ 9 కంటెస్టెంట్స్ అయితే వచ్చేసారండి. సో వీళ్ళతో కామనర్స్ అండ్ సెలబ్రిటీస్ ఇద్దరూ కూడా కలిసి రావడం నిజంగా సూపర్ హ్యాపీగా అనిపిస్తుంది. బట్ ఇప్పుడు ఎవరూ కామనర్స్ లేరండి, అందరూ సెలబ్రిటీస్ అయితే అయిపోయారు. ఎందుకంటే కామనర్స్గా వచ్చిన వీళ్ళు కప్పు కొట్టి సో మేము ఎక్కడా తక్కువ కాదు అన్నట్టుగా వీళ్ళు చూపించుకున్న విధానాన్ని బట్టి, అలాగే వీళ్ళు ఆడిన విధానాన్ని బట్టి వీళ్ళు కూడా సెలబ్రిటీస్కి మించిన సెలబ్రిటీస్ అయితే అయిపోయారు ఇప్పుడు. సో ప్రతి ఒక్కరు కూడా కష్టపడితే ప్రతిఫలం దక్కుతుంది అన్నదానికి వీళ్ళే నిదర్శనం. సో ఇక వీళ్ళంతా కలిసి స్టార్ మా పరివారంలో హంగామా చేయడానికి రెడీగా ఉన్నారు. ఇక చూసేదానికి మీరు రెడీగా ఉన్నారా? ఇక 2026 అంటే న్యూ ఇయర్లో ఫస్ట్ వీళ్ళతోనే ఎంట్రీ అయిపోతుంది మన స్టార్ మా పరివారం. ఇక వీళ్ళు చేసే హంగామా మామూలుగా ఉండదు కదా. ఇక మన డేమోన్ అండ్ రీతు వీళ్ళిద్దరిని చూడాలని చాలా మంది ప్రేక్షకులైతే తహతహలాడుతున్నారు. ఎందుకంటే వీళ్ళిద్దరి క్యూట్ పేరు అనుకునే వాళ్ళు కొంతమంది, వీళ్ళిద్దరి జోడీ ఇంకా బాగుంది అనుకునేవాళ్ళు. అలాగే డేమోన్ యొక్క ఇన్నోసెంట్ ఫేస్ వేసుకొని సో చాలా జెన్యూన్గా తను ప్రవర్తించిన విధానం చాలా మందికి బాగా నచ్చింది. సో కాబట్టి వీళ్ళిద్దరూ జోడీ బీబీ జోడీలోకి వెళ్ళాలని చాలామంది ఆశపడుతున్నారు. అది ఇంకా అప్డేట్ తెలియలేదు, కానీ మొత్తానికి వీళ్ళిద్దరూ అయితే స్టార్ మా పరివారంలో కనపడి ఇక మన రీతు అయితే తనకి ముద్దు కూడా పెట్టేస్తుందండి. నిజమేనండి, ఎందుకంటే ప్రోమో చూసిన వాళ్ళందరికీ అర్థమైపోతుంది. ఎందుకంటే నాకు చాలా జెన్యూన్ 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 పర్సన్ ఇతనే అనిపించింది అని చెప్పి చక్కగా ముద్దు పెట్టేస్తే ఆ యొక్క లిప్స్టిక్ మరకలు కూడా తన చీక్స్ మీద అట్లాగే ఉండిపోతాయి. ఇక దాన్ని చూసి శ్రీజ అండ్ కళ్యాణ్ అయితే ఓ అంటూ హంగామా అయితే చేసేస్తారు. ఇక డేమాన్ అయితే నేను బిగ్ బాస్ హౌస్లో ఎవరినైనా నమ్మాను, జెన్యూన్ పర్సన్ ఎవరైనా ఉన్నారు, నా కోసం నిలబడ్డారు అంటే అది రీతు అని చెప్పి చాలా స్ట్రాంగ్ అయితే చెప్పేశాడు. ఇక మన కళ్యాణ్ గురించి చెప్పాలంటే కామనర్స్గా వచ్చి నిజంగానే ఒక టైటిల్ విన్నర్ అయ్యాడు అని అంటే అది ఎవరో కాదు మన కళ్యాణ్ పడాలా అని చెప్పేసి చక్కగా చెప్తూ ఉంటారు. ఇక బాబులకే బాబు మన కళ్యాణ్ బాబు అని శ్రీజ అయితే చెప్తూ ఉంటుంది. ఇవన్నీ చూసిన ఇమ్మాన్యుయల్ అయితే ఏంట్రా అసలు గెలిచింది నువ్వా శ్రీజానా, శ్రీజ చేసే హడావిడి చూసింది బిగ్ బాస్ సీజన్ 9 కప్పు గెలిచింది శ్రీజాలాగే అనిపిస్తుంది అని చెప్పగానే ప్రతి ఒక్కరూ చాలా చక్కగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక నెక్స్ట్ మన ఇమ్మాన్యుయల్ అండ్ సంజన గారు. సో వీళ్ళిద్దరి పెయిర్ అంటే పెయిర్ కాదు, సో వీళ్ళిద్దరి యొక్క బాండింగ్ గురించి చెప్పాలంటే ఎన్ని సీజన్స్ వచ్చినా ఇటువంటి బాండింగ్ అయితే మళ్ళీ రాదేమో అన్నట్టుగా వీళ్ళిద్దరు చాలా జెన్యూన్గా అయితే చాలా మంచిగా కలిశారు. ఇక్కడ ఓన్లీ బిగ్ బాస్ హౌస్లోనే కాదండి, బయటకు వెళ్ళినా కానీ వీళ్ళిద్దరు మాత్రం అలాగే ఉన్నట్టుగానే అనిపిస్తూ ఉంది. ఇలాగే వీళ్ళ యొక్క బాండింగ్ మన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఎక్కడ కూడా ఎటువంటి మనస్పర్ధలు లేకుండా నిజంగా వీళ్ళు సంతోషంగా ఉండాలి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి భరణి గారు, సుమన్ శెట్టి గారు, దివ్య. ఇక వీళ్ళ బాండింగ్ సెపరేట్ అనే చెప్పాలి. అసలు ఎవరికి అర్థం కాని బాండింగ్ అయితే వీళ్ళది.
బట్ ఏది ఏమైనప్పటికీ జోడీల జోడీల వారీగా అయితే ఫ్రెండ్స్ అలాగే వాళ్ళ యొక్క రిలేషన్ బట్టి ఇక్కడికి వచ్చేసినట్టు అనిపిస్తుంది. మరి కళ్యాణ్కి మాత్రం శ్రీజ అయితే ఫ్రెండ్గా తోడుగా వచ్చేసింది. మరి తనూజ గారు అయితే రాలేదండి. సో చాలామంది తనూజ గారు వస్తారా వస్తారని అడిగారు, తనూజ అయితే రాలేదు. సో ఇక వీళ్ళందరూ మాత్రమే చాలా హ్యాపీగా హంగామాగా అయితే ఈ స్టార్ మా పరివారంలో వీళ్ళు ఎంటర్టైన్ చేయబోతున్నారు. సో ఇక మన విన్నర్ రావడంతోనే ఇక సెలబ్రేషన్స్ నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటాయి కదా. చూడాలి ఇంకా రాబోయే రోజుల్లో ఎటువంటి ఫన్ని క్రియేట్ చేస్తారో మన స్టార్ మా పరివారం వాళ్ళు. సో ఇప్పటికైతే వీళ్ళు భరణి గారు వీళ్ళందరూ చేసే ఫన్ని చూసి ఎంజాయ్ చేయండి. నిజంగా ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Once again please subscribe my channel. Thank you for watching.